సమ్మక్క సారలమ్మ జాతర ఇది ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన పండుగ ఈ జాతర తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందినది భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధికులు హాజరయ్యే పండుగ ఇదే వివిధ రాష్ట్రాల నుంచి పది కోట్ల మందికి పైగా హాజరవుతారని అంచనా ఉన్నది ములుగు జిల్లా కేంద్రం నుండి నలభై నాలుగు కి కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతమైన మేడారంలో దట్టమైన అడవులు కొండ కోనల మధ్య ఈ చారిత్రాత్మకమైన జేతర జరుగుతున్నది సమస్త గిరిజనుల సమారాధ్య దేవతలు కష్టాలు కడతీర్చే కలియుగ దైవాలుగా ఆపదలో ఉన్న వారిని ఆదుకుని ఆపద్ బాంధవులుగా కేవలం తెలంగాణలోనే కాక అఖిల భారతదేశంలోని వనదేవతలుగా పూజలు అందుకుంటున్నారు సమ్మక్క సారక్క దేశంలోని అతిపెద్ద గిరిజన జాతరగా ఘనతకెక్కిన మేడారం జాతర గిరిజన సాంప్రదాయ రీతుల్లో జరుగుతున్నది మన రాష్ట్రం నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ ఒడిశా ఛత్తీస్గఢ్ జార్ఖండ్ రాష్ట్రాల నుండి లక్షలాది కొద్ది భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు ఈ జాతరను తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర పండుగగా గుర్తించినది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో రాష్ట్ర పండుగగా అప్పటి ప్రభుత్వం గుర్తించినది ఎవరి సమ్మక్క సారక్క అంటే నేటి జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండల ప్రాంతంలోని పొలవాసను పాలించే గిరిజన దొర మేడరాజు వేటకని వెళ్ళినప్పుడు ఒక పుట్ట మీద కేరింతలు కొడుతూ కనిపించిన పాపకే సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నాడు సమ్మక్క వారికి పుట్ట మీద కనిపించే సమయంలో చుట్టూ పులులు సింహాలు ఆమెకు రక్షణగా నిలవడం చూసి ఆమెని దైవాంశ సంపూతురాలిగా భావించారు కన్నీరు సైతం ఎండిన కరువులో తమకు తోడుగా నిలిచేందుకు వచ్చిన దేవతగా ఆమెను కొలుచుకునేవారు సమ్మక్క అస్తవాసి వారి నమ్మకాన్ని తరుతూ రుజువు చేసే ఆమె చేత్తో ఆకుపసరిస్తే ఎలాంటి రోగమైనా ఇట్టే నయమైపోయేలట ఆమెను అతని మేనల్లుడైన మేడారం పాలకుడు పగిడిద్ద రాజుకిచ్చి పెళ్లి చేశాడు ఈ దంపతులకు సారలమ్మ నాగులమ్మ జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు రాజ్య విస్తరణ కాంక్షతో కాకతీయ ప్రభు మొదటి ప్రతాపరుద్రుడు పొలవాసపై దండెత్తాడు ఆయన దాటికి తట్టుకోలేక మేడరాజు మేడారం పారిపోయి అజ్ఞాతవాసం గడుపుతూ ఉంటాడు మేడారాన్ని పాలించే కోయరాజు పగిడిద్దరాజు కాకతీయుల సామంతునిగా ఉంటూ కరువు కాటకాల పరిస్థితుల కారణంగా కప్పం కట్టలేకపోతాడు కప్పం కట్టకపోవడం మేడరాజుకు ఆశ్రయం కల్పించడం కోయ గిరిజనులలో సార్వభౌమునికి వ్యతిరేకంగా విప్లవ భావాలు నూరు పోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే కారణంతో పై ఆగ్రహం చెందిన ప్రతాపరుద్రుడు అతడిని అణిచివేయడానికి తన ప్రధానమంత్రి యుగంధరుడితో సహా మాఘ శుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తుతాడు సాంప్రదాయ ఆయుధాలు ధరించి రాజు సమ్మక్క సారక్క నాగమ్మ జంపన్న గోవిందరాజులు వేరువేరు ప్రాంతాల నుండి గెరిల్లా యుద్ధాన్ని ప్రారంభించి విరోచితంగా పోరాటం చేస్తారు కానీ సుషిక్తులైన అపార కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు పగిడిద్దరాజు సారలమ్మ నాగులమ్మ గోవిందరాజులు యుద్ధంలో మరణిస్తారు పరాజయ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక సంపెంగ వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడతాడు అప్పటి నుండి సంపెంగ వాగు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందినది ఇక సమ్మక్క యుద్ధ భూమిలో కాకలు తీరిన కాకతీయుల సైన్యాన్ని ముప్పు తిప్పలు పెడుతుంది విరోచితంగా పోరాటం సాగించింది గిరిజన మహిళ యుద్ధ నైపుణ్యానికి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యచకితుడయ్యాడు చివరికి శత్రువుల చేతిలో దెబ్బతిన్న సమ్మక్క రక్తపు దారలతోనే యుద్ధ భూమి నుంచి నిష్క్రమించి చిలుక గుట్ట వైపు వెళుతూ మార్గ మధ్యంలోనే అదృశ్యమైనది సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్లిన అనుచరులకు ఆమె జాడ కనిపించలేదు కానీ ఆ ప్రాంతంలో ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలు గల బరిని లభించినది దాన్ని సమ్మక్కగా భావించి అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతరను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు జాతర మొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెకు తీసుకొస్తారు రెండవ రోజున చిలుకల గుట్టలో రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపై ప్రతిష్ఠిస్తారు దేవతలు గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు మూడవ రోజున అమ్మవార్లు ఇద్దరు గద్దెలపై కొలువు తీరుతారు నాలుగవ రోజు సాయంత్రం ఆవాహన పలికిన దేవతలను ఇద్దరినీ తిరిగి యుద్ధ స్థానానికి తరలిస్తారు వంశ పారంపర్యంగా వస్తున్న గిరిజనలే పూజార్లు కావడం ఈ జాతర ప్రత్యేకత తమ కోరికలు తీర్చమని భక్తులు అమ్మవార్లకు బంగారం నైవేద్యంగా సమర్పించుకుంటారు గిరిజన వాళ్లే కాక అనేక మతాలకు చెందిన ప్రజలు ఈ ఉత్సవంలో పాల్గొంటారు సుమారు కోటికి పైగా జనం పాల్గొనే మహా గొప్ప జాతర ఈ జాతర ఆసియా లోని అతిపెద్ద జాతర తెలంగాణలో జరిగే అతిపెద్ద విశిష్ట గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మల జాతర ఈ జాతర రెండేండ్లకు ఒకసారి జరుగుతుంది సుమారు తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతరను పంతొమ్మిది వందల నలభై సంవత్సరం వరకు చిలుకల గుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు కానీ పంతొమ్మిది వందల నలభై తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు ఏటేటా జనం పెరుగుతుండటంతో జాతరను కొండ కింద జరపడం ప్రారంభించారు అమ్మవార్ల చిహ్నంగా గద్దెలు ఏర్పాటు చేయబడి ఉంటాయి ఈ గద్దెలపైకి జాతర రోజు అమ్మవార్ల ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరణలను తీసుకొని వస్తారు పూర్తిగా గిరిజన సాంప్రదాయంలో జరిగే ఈ జాతరకు తెలంగాణ నుండే కాకుండా అనేక రాష్ట్రాల నుండి సుమారు కోటికి పైగా భక్తజనం వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు